अगर हईदराबाद वीगन फेस्टिवल इनागुरेशन दे आर्फरेंट ग्रूप फ्रम दंगल फ्रम दि ऐनम वेलफेर ऐंगल फ्रम दर्सनल चॉयस ऐंगल फ्रम द स्रचुअल ऐंगल फ्रम दि एनवाल प्रोटेक्षा ऐंगल रकरकालयचुटे बट फी अवर फुड इज़ वेरी पर्सनल वाट यूट वाट व యూ ఈట్ వట్ సంబడీ ఎల్స్ ఈట్ ఇట్స్ ఆల్ ద పర్సనల్ చాయిస్ అండ్ వీఆర్ ఆల్ ఫ్రీ టు మేక్ అ చాయిస్ టుడే ఐ థింక్ దోస్ హూ హ్యావ్ మేడ్ ద చాయిస్ టు గో ప ప్లాంట్ బేస్డ్ ఎవరు శాకాహారమే ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకునేవారు దే హ్యావ్ కమ్ ఫార్వర్డ్ టుడే టు సే యునో మీరు కూడా ట్రై చేయండి వారంలో ఒక్కరోజు ట్రై చేసి చూడండి మేబీ ఇట్ విల్ హెల్ప్ యువర్ హెల్త్ బికాజ్ వీ నో ఇట్ విల్ హెల్ప్ ది ఎన్వారన్మెంట్ సో దట్స్ ది ఇంటెన్షన్ టు ఇన్వైట్ మోర్ అండ్ మోర్ పీపుల్ టు ట్రై ఇట్ టు కన్సిడర్ ఇట్ ఇట్ హ్యాస్ రియలీ హెల్ప్డ్ మీ గత పన్ పద్దెనిమిది సంవత్సరాల సంవత్సరం నుంచి శాకాహారిగా ఉన్నాను వీగన్గా ఉన్నాను దాని ముందు వెజిటేరియన్గా ఉన్నాను బట్ డైరీ ప్రోడక్ట్స్ వెజిటేరియన్ డైట్ డైరీ ప్రోడక్ట్స్ చాలా ఉంది అవన్నీ మానేసిన తర్వాత నా హెల్త్కి చాలా తేడా వచ్చింది అండ్ రికవరీ టైం లేదు భోజనం చేసిన తర్వాత ఏదో అయ్యో పడుకోవాలి డ్రెస్ తీసుకోవాలి ఏదో డిస్కంఫర్ట్గా ఉంది ఆగిపోయింది అండ్ ఐ హ్యావ్ అబండెంట్ ఎనర్జీ Uh, mind is also very fresh. Diet, there is a lifestyle, there are life choices, uh, there is so much that goes into our existence. And uh, uh, being thoughtful about how we eat, how we live, how we interact with other beings, not just human beings, but also plants and animals and our, the environment. it all makes a difference, it can improve the quality of our life, it can improve the quality of our relations and it can definitely help reduce climate change. కిఠాలినీలా కరలా అరారాలడిత గ్రయంతాలా అరాలా కరరా కరుచె వరాలాలా కరాలా తసికరల కరిండికాలా ంతతకరాలా తకరా �